హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉగాది పండగ శుభాకాంక్షలు మన మిర్చి ఛానల్ తరపున తెలియజేస్తున్నానండి. ఈ పండగ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా అటు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ పండగ జరుపుకొని అందరికి కూడా ఈ సంవత్సరం కలిసి రావాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఇంక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు నిన్న కొంత గొప్ప కొంత మిర్చి అనేది స్టాక్ ఆగటం జరిగింది. కొంత సరుకులు వాతావరణం బాగలేక యార్డుకు రావడం జరిగింది. కొంత ఏసీలు ఫుల్ అయిపోయి కూడా కొంత సరుకులు అయితే యార్డుకు రావటం. ఈరోజు అక్కడక్కడ మాత్రమే 1-2 చోట్ల మిర్చి అమ్మకాలు అనేవి జరుగుతున్నాయి. భారీగా జరగట్లేదండి. 1-2 చోట్ల కొంతమంది వ్యాపారస్తులు, ఏదైనా బండికి తగ్గిన వ్యాపారస్తులు కానీ, ఏదైనా అవసరమైన వ్యాపారస్తులు, అవి కూడా కొన్ని రకాలు తేజ, మిగతా కొన్ని రకాలైతే అక్కడక్కడ జరిగినాయి. అంతే క్వాలిటీల పరంగా చూసుకుంటే పెద్దగా క్వాలిటీ ఉన్నట్ల మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో ఉండే సేల్స్, డ్రై ఉన్న క్వాలిటీ సేల్స్ అక్కడక్కడ మాత్రమే జరిగింది. ఎక్కువగా వ్యాపార లావాదేవీలు జరగలేదండి. ఎందుకంటే ఇలా ఉగాది పండగ కాబట్టి పెద్దగా వర్కర్లు కావచ్చు, వ్యాపారస్తులు కూడా పెద్ద రాలేదు. ఎగుమతిదారులు ఎవరో ఒకళ్ళిద్దరు సరుకున్న దిగుమతి వ్యాపారస్తులు అక్కడక్కడ పెట్టారు. నేను చూసినప్పుడు మార్కెట్ జరుగుతుంది, ఆ ధరలు చూద్దాం. తేజ చూశానండి. తేజ చూస్తే అటు 12,000 కాడి నుంచి 14, 15, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు ఆ రకాలే మార్కెట్లో కనపడుతున్నాయి. అవి వ్యాపారాలు అక్కడక్కడ జరిగినాయి. మిగతా 34లు కూడా అటు 8,000 కాడి నుంచి మీడియం మీడియం బెస్ట్ రకాలు కూడా నాకు అంత కనపడలేదు. అంటే పెద్దగా భారీ వ్యాపారాలు ఏం జరగలేదండి, లైట్గా అక్కడక్కడ జరిగినాయి. అవి కూడా 8,000 కాడి నుంచి 12,000 దాకా కావాల్సిన వాళ్ళు అడిగి బేరాలు జరుగుతున్నాయి. ఇంకా సీడ్ రకాలు కూడా డీడీలు అయితే మార్కెట్లో కనపడలా. ఇంకా 341 కూడా అటు 9,000 కాడి నుంచి 13, 14,000, అంటే అటు మీడియం క్వాలిటీ కాడి నుంచి బెస్ట్ 13,800, 14,000 బెస్ట్ రకాలు అక్కడక్కడ జరిగినాయి. పెద్దగా టోటల్గా చూసుకుంటే వ్యాపార లావాదేవీలు అంతగా జరగలేదండి మార్కెట్లో, అక్కడక్కడ మాత్రమే జరిగినాయి. జరిగినాయి అనేది ఇవాళ ఈరోజు పండగ సందర్భంగా అటు రైతు సోదరులకు కావచ్చు, అటు వ్యాపారస్తులు, అటు ముఠా కార్మిక సోదరులు, కాపలా సోదరులు అందరికి కూడా మరొకసారి మన గుంటూరు మిర్చి మార్కెట్ Battula vlogs channel తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరోసారి అందరికీ ఈ దినం ఉగాది కలిసి రావాలని, ఇక్కడి నుంచి కూడా అందరికి కూడా ప్రతి రైతు సోదరునికి కూడా ఈ సంవత్సరం అంతా ఆహ్లాదకరంగా జరుపుకోవాలని ఈరోజు పండుగ దినం అంతా కలిసి రావాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, ఇంకొక విషయం అండి, ప్రతి రైతు సోదరులు వీడియో చూస్తున్న ప్రతి రైతు సోదరులు కూడా వీడియో లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. రేపు మళ్ళీ యార్డు ఉంది, బుధవారం, తర్వాత గురువారం సెలవు, మళ్ళీ శుక్రవారం మార్కెట్ ఉంది. ఎందుకంటే రోజు మార్చి రోజు అనేది ఈ వారంలో 3 రోజులు యార్డ్ అండి. రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.